బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవ శాంతి మనందరిపై కూడా కురియుగాక. మనము హృదయానికి పట్టే వ్యాధులకు సంబంధించి విషయాలు తెలుసుకుంటూ ఎగతాళి చేయడం అని ఏదైతే ఉందో ఆ హృదయపు వ్యాధి గురించి తెలుసుకుంటున్నాం కదా. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, 3 విషయాలు మిమ్మల్ని దైవానికి దగ్గర చేస్తాయి, 3 విషయాలు దూరం చేస్తాయి. దగ్గర చేసే విషయాలు ఏమిటి? ఒకటి, గోప్యంగాను బహిరంగంగాను దైవానికి మాత్రమే భయపడుతూ ఉండండి. 2, ప్రమాదంలోనూ ప్రమోదంలోనూ సత్యాన్ని వేడకండి. 3, కలిమిలోనూ లేమిలోనూ మధ్యస్థాన్ని పాటించండి. ఈ 3 కూడా మిమ్మల్ని దైవానికి దగ్గర చేస్తాయి. అంటే స్వత్కర్ష ఏదైతే ఉందో దాని నుండి దూరం చేస్తాయి. నేను ఏమి కూడా కాదు, I am nothing అని ఎప్పుడైతే అనుకుంటావో ఈ ఒకరిని ఎగతాళి చేయడం అనేది అప్పుడు తగ్గుతుంది. ఆ పని చేయడు. ఎందుకంటే నేను కూడా సమానమే, అందరితో కూడా సమానమే. దైవం నాకు ఇది ఇచ్చాడు, ఏమో ఇప్పుడు ఇచ్చినటువంటి దైవమే మరో క్షణంలో దాన్ని లాగేసుకుంటాడు కదా, తీసేసుకుంటాడు కదా. ఎంతమందిని ఆ విధంగా మనం చూడలేదు. ఈరోజు కోటీశ్వరుడు రేపు నిరుపేదైపోవడం మనం చూడలేదా? ఎంతమందిని మనం చూడలేదు. స్టాక్ మార్కెట్స్లో చాలామంది పెట్టుబడులు పెడుతూ ఉంటారు. దాని ఒడిదుడుకుల్లోనే స్టాక్ మార్కెట్ కూలిపోయింది అనుకోండి, ఏదైనా ఒక పెద్ద ఘోరం జరిగితే అది స్టాక్ మార్కెట్పై ప్రభావం చూపిస్తుంది, అది మొత్తం కూలిపోతుంది. కాబట్టి డబ్బంతా కూడా అందులో ఉంటుంది. ఆ స్టాక్ మార్కెట్ పడిపోయింది అనుకోండి, ఇతను పాపర్ అయిపోతాడు, నిరుపేద అయిపోతాడు, దివాళా తీసేస్తాడు అతను. కాబట్టి ఏది కూడా మన చేతిలో లేదు మహాశయ. ఈ రోజు ఉన్నది మరుక్షణం ఉంటుందో లేదో కూడా ప్రాణానికి గ్యారంటీ లేదండి. సరే, ఇక్కడ దైవం మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, 3 విషయాలు నేను దైవానికి దగ్గర చేస్తాయి. నిన్ను నేను అన్నది ఏదైతే ఉందో అది దాని నుండి బయటపడేస్తాయి. అందులో ఒకటి ఏంటంటే, బహిరంగంగాను రహస్యంగాను నీ దైవానికి భయపడుతూ ఉండు, నిన్ను అనుక్షణం గమనిస్తున్నాడు అనే ఆలోచనతో జీవితం గడుపు, చేసిన ప్రతి పనికి కూడా సంజాయిషి ఇచ్చుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి అన్న భయంతో జీవితం గడుపు. అప్పుడు నేను గొప్పవాడిని అన్న ఆలోచన నీకు రాదు. ఇక 2, ప్రమాదంలోనూ ప్రమోదంలోనూ సత్యాన్ని మాత్రం వేడుకో అన్నారు. ఎందుకంటే సత్యం ఎలాంటిదంటే చాలా కష్టాలు గురి తెస్తుంది, అయినప్పటికీ చివరికి విజయాన్ని ఇస్తుంది. సత్యం అంటే దైవం కదండి, దైవానికి మించి సత్యం ఎవడున్నాడు ఈ ప్రపంచంలో? కాబట్టి సత్యం ఏదైతే ఉందో దాన్ని మనం ఎప్పుడైతే కాపాడతామో అది మనల్ని కాపాడుతుంది. దాని యొక్క ఆసరాగా మనం ఉన్నామంటే అది మనల్ని రక్షిస్తుంది. అది అసత్యం అనుకోండి, దాన్ని మనం కాపాడాలి. సత్యం మనల్ని కాపాడితే అసత్యాన్ని మనం కాపాడాలి. దాన్ని కాపాడడం కోసం అనేకమైనటువంటి అబద్ధాలు పలకాలి మళ్ళా. సరే, సమయం అయిపోయింది, దీన్ని మనం రేపు కంటిన్యూ చేసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.